మాయమైపోతుంది నీడ. నీడ నిలబడదు, నీడకు బలము లేదు. మనకు తెలుసు మన నీడ. మనుషులు దేవుని దృష్టిలో ఏ విధంగా కనిపిస్తుండ్రు? మనుషులందరూ వట్టి నీడ వంటి వారే. వాళ్ళు డాక్టర్లైనా, యాక్టర్లైనా, ధనవంతులైనా, ఎవరైనా సరే మనుషులు దేవుని దృష్టిలో ఏ విధంగా ఉండరు? వట్టి నీడ వంటి వారే. aviri నిలబడుతుందా? నిలబడదు. అంతే మనిషి జీవితం. జాగ్రత్త కలిగి మనం జీవించాలి. అందరితో ప్రేమతో ఉండాలి, ప్రేమతో పలకరించాలి, నీతిగా బ్రతకాలి. మనం aviri వంటి వారం. మాయమైతే ఎక్కడుంటామంటే పరలోకములో ఉంటాం. ప్రభువుతో బ్రతికితే, తల్లి తండ్రి మాటకు విధేయులై బ్రతికితే తప్పకుండా పరలోక రాజ్యములో మనం ఉంటాం. ఈ లోకములో మనం సంపాదించుకోవాల్సి డబ్బు కాదు, అది రెండో భాగం. మనం సంపాదించుకోవాల్సినది భక్తి, పరిశుద్ధత కలిగి మనం బ్రతకాలి. మన కష్టార్జితాన్ని మనం ఆశించాలి, ఇతరులది కాదు. మన గంజి మనం తాగాలి, మన ఇంట్లో మనం ఉండాలి. అది దేవుని చిత్తం. పరుల సొమ్ము మనం ఆశిస్తే, తల్లి తండ్రికి విరోధంగా మనం నడిస్తే, ఇతరులను బాధ పెడితే బ్రతకలేము, బ్రతికిన సుఖం అనుభవించలేము. దీర్ఘాయుష్యం కావాలంటే ఏం చేయాలి? మంచి మంచి తిండ్లు తినాలనా? డబ్బు సంపాదించాలనా? డబ్బుతోనే బ్రతుకు. నిన్నటి దినాన డబ్బులు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి డాక్టర్లు చదువుకుంటున్నారు. అన్నం తినేటప్పుడే వాళ్ళకు ఆ స్థితి కలుగుతుందని ఎవరు అనుకోలేదు. పైన పోయే విమానం వచ్చి హాస్టల్ పైన పడిపోయింది. ట్రైనింగ్ చేస్తున్నటువంటి ఎంబీబీఎస్ డాక్టర్లందరూ కూడా క్షణములోనే ఎంతోమంది చనిపోయినరు, ఎంతోమంది హాస్పిటల్ పాలైపోయినరు. జాగ్రత్త కలిగి మనం బ్రతకాలి. అంతే మనిషి జీవితం.